Hello all, welcome to my channel. నాకైతే పట్టీలు లేవన్నమాట. సరే కొనుక్కుందాం కదా అని చెప్పి వెళ్ళాము. ఇదేదో మంజు జ్యువెలర్స్ అంట, అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా నేను తీసుకున్న పట్టీలు అయితే 27 గ్రామ్స్ ఉన్నాయి. 27 గ్రామ్స్ ప్లస్ దానికైతే మేకింగ్ ఛార్జెస్ మొత్తం 3750 రూపీస్ అయితే అయిందనమాట. నేనైతే ఎప్పుడు ఇలా ఫ్యాన్సీ మోడలే ట్రై చేస్తాను. సో ఈసారి కూడా ఇవే తీసుకున్నాను. వెండి రేట్లు అయితే చాలా పెరిగిపోతున్నాయి అన్నమాట. ఇంతకుముందు ఒక 2-3 డేస్ బ్యాక్ పోయినప్పుడు 125 రూపీస్ ఉన్నింది. ఈరోజేమో 126 రూపీస్ ఉన్నింది. ఇంతకుముందు వెండి అసలు పెరిగేదే కాదు, ఇప్పుడు 1 వీక్కి 10 డేస్కి ఒకసారి పెరిగిపోతుంది. సో మీరు కూడా ఏదైనా వెండి ప్లానింగ్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు బంగారం ఎలాగో కొనలేము, ఫ్యూచర్లో వెండి కూడా చాలా రేట్ పెరిగిపోతుందంట. లాస్ట్ 6 మంత్స్కి ఇప్పటికీ చూసుకోండి, రేట్లు అయితే చాలా వేరియేషన్ ఉన్నాయి. సో అందుకే మేము గోల్డ్ మీద అయితే మిడిల్ క్లాస్ పీపుల్ ఇప్పుడు ఇన్వెస్ట్ చేయలేము, అందుకే వెండి మీద అయితే ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటున్నాము. నా పట్టీలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో చెప్పండి.